కర్నూలు నగరంలోని ఎస్వీ కాంప్లెక్స్ ఎదురుగా బీఎస్ఏ కళ్యాణ మండపంలో రెండు రోజులుగా శనివారం, ఆదివారం రోజులలో హైదరాబాద్ ప్రాపర్టీ షో ఏర్పాటు చేయడమని హైదరాబాద్ ప్రాపర్టీ షో మేనేజింగ్ డైరెక్టర్లు అబరార్ ఖాన్, అబ్దుల్ వాసే, తౌఫీక్ మహమ్మద్, నవీద్ ఖాన్లు తెలిపారు. ఈ రోజు హైదరాబాద్ ప్రాపర్టీ షో ముఖ్య అతిథిగా మేయర్ బివై రామయ్య పాల్గొన్నారు.
Location Area sir, S F T area, building area. Price
Thirty nine ముందుకు పెడుతుంది.
सभी कर्नूल के लोगों के वास्ते गुड आफ्टरनून। आज हम लोग एटीन्थ और नाइनटीन सितंबर को कर्नूल के बी एस फंक्शन हॉल में एक दो दिन का हैदराबाद का प्रॉपर्टी शो हम रखे सारे कर्नूल वालों के लिए, जिसके अंदर फ्लैट्स वगैरह हैं, जो बजट वाले फ्लैट्स भी है और थोड़ा अपर लिमिट वाले फ्लैट्स भी है। तो सारे बजट के फ्लैट्स हैं। दो लोग दो दिन के लिए हम कर्नूल वालों के लिए हैदराबाद के मुख्तलिफ मुकामात पे प्रॉपर्टी शोज़ है, सॉरी मुख्तलिफ मुकामात पे प्रॉपर्टीज़ है जो हम रखें। तो ये प्रॉपर्टी शो का मकसद जो है यहाँ पे कर्नूल के लोगों तक पहुँचना और उनको जो है हैदराबाद के जो प्रॉपर्टीज़ है वो एक ब्रिज के जैसा काम करना है। उसकी जो वजह से उसके लिए हम लोग हैदराबाद से आए और यहाँ पे दो दिन का प्रॉपर्टी शो रख रहे हैं आपके शहर के अंदर। हम लोग ये चाहेंगे कि आप लोग जो है इसमें आइए एटीन्थ और नाइनटीन जो भी आने वाला। Thank you very much. I look forward to see you all in B S function hall today and tomorrow, eighteenth and nineteenth of Uh, October. Thank you very much. My name is Vase. I came from Hyderabad and um, I've organized this event. Um, I'm one of the managing partner of the company. I, I wanted to invite everyone to come and attend. Thank you very much.
Aziz property show ఇవాళ కర్నూలులో ఆ, ఏ- షో జరగటం జరిగింది బిఎస్ఏ కళ్యాణ మండపంలో. దానికి మేయర్గా నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు సంతోషం వ్యక్తపరుస్తూ ఆ, వాళ్లకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కర్నూలు కంటే కూడా హైదరాబాద్ మార్కెట్ ఎక్కువగా ఉంది. ఆ, కర్నూలు ప్రజలు కూడా చాలా మటుకు ఎక్కువగా హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయడానికి చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ జాబ్ ఆపర్చునిటీస్ కానీ, బిజినెస్ చేసేవాళ్ళు కానీ, విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఎక్కువ హైదరాబాద్ను ఆ, ఇష్టపడుతున్నారు. కాబట్టి ఈ వీళ్ళు కూడా అజీజ్ కంపెనీ వారు కూడా హైదరాబాద్లో చాలా చోట్ల, మెహదీపట్నం కావచ్చు, బంజారా హిల్స్ కావచ్చు, ఆ, గచ్చిబౌలి కావచ్చు, చాలా చోట్ల ఆ, వీళ్ళ ప్రాజెక్టులు నడుస్తున్నాయి. ఆ, కర్నూలు ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఆ, ఎవరన్నా ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు కావచ్చు, అవసరమైన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆ, వీళ్ళు ఒక ఐదు లక్షల కూపన్ కూడా, ఆ, అంటే ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ టైంలో పర్చేజ్ చేసిన వాళ్ళకు ఐదు లక్షల కూపన్ కూడా ఇస్తున్నారు. ఈ ఐదు లక్షల కూపన్ సబ్సిడీ రూపంలో ఆ, రేటు తగ్గిస్తారు. సో దాన్ని కూడా సద్వినియోగపరచుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తారు. వాళ్ళకందరికీ కూడా all the best. Right, thank you.